మనము సీనియర్ సిటిజన్ డే అక్టోబర్ 1లో మనము జరుపుకోవాలి ఫస్ట్ నాడు. కానీ చాలామంది మన సీనియర్ సిటిజన్స్ అందరు కూడా అక్టోబర్ 1 దసరా మధ్యలో వచ్చింది అది, అంటే పండగకి, అంటే మన బతుకమ్మ పండగ దసరాకి మధ్యలో అక్టోబర్ 1 రావడంతో తర్వాత చేద్దామని చాలామంది సీనియర్ సిటిజన్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ అని రావడం, ఇంకా అనేక కారణాల వల్ల మనం ఈరోజు సహృదయులు మనకు అందరికీ తెలుసు, మన మంత్రివర్యుడు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి గౌరవపూర్వక నమస్సులతో స్వాగతం చెప్తున్నాను. వేదికపై ఉన్న మన డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు, వారు కూడా అంటే మనకి ఏదైనా చేయాలి, డిజేబుల్డ్ కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ట్రాన్స్జెండర్ పర్సన్స్కి ఏదో చేయాలనే తపనతోటి మన సెక్రటరీ గారు ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తుంటారు. మన సెక్రటరీ అనితా రామచంద్రన్ మేడం గారికి స్వాగతం. అలాగే మనందరికీ తెలుసు స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ అయిన మన యతీంద్ర గారికి, తర్వాత ఇంకా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా పాదాభివందనాలు. అలాగే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన మా సిబ్బందికి, తర్వాత డిజేబుల్ డిపార్ట్మెంట్లో ఉన్న నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు మీటింగ్ మీ తర్వాత ఉన్న వారందరికీ, తర్వాత పత్రిక వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. భారతదేశంలో మనకు ముఖ్యంగా చిన్నప్పటి నుండి మనకు నేర్పించేది ఏంటి? పెద్దలను గౌరవించాలి. పెద్దలకి మనం చాలా మంది, చాలా సొసైటీలో చాలా మందిలో పెద్దవాళ్ళకి ఇప్పటికి కూడా పెద్దవాళ్ళకి నమస్కరించి బయటికి వెళ్ళాలి, బయటకు వెళ్ళినప్పుడల్లా పెద్దవాళ్ళకి నమస్కరించాలనే సంస్కృతిలో ఉన్న మన భారతదేశంలో ఉన్నాము. మన తెలంగాణలో కూడా పెద్దవాళ్ళని గౌరవించాలని నినాదం అనేది మనకు ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే పిల్లలు జాబ్స్ వల్ల బయటకు వెళ్ళడము అనేది, ఉమ్మడి కుటుంబం నుంచి మనము న్యూక్లియర్ అంటే చిన్న కుటుంబాలకి మారుతున్నప్పుడు కొన్ని సమస్యలు అనేది మనకు కనబడుతున్నాయి. పెద్దవాళ్ళందరిగా ఒంటరిగా ఉండడము, పెద్దవాళ్ళని అంటే కొన్ని ఒత్తిడిల వల్ల కానివ్వండి, వాళ్ళకున్న దానివల్ల మనము చాలామంది పిల్లలందరినీ కూడా పేరెంట్స్కి చాలా దూరంగా ఉండి వాళ్ళకి నిర్లక్ష్యం చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపించడము, కొన్ని కారణాల వల్ల చేయడము, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నాము.
మన సీఎం గారు ఈ మధ్యలో మనకు తెలుసు, మన తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా దివ్యాంగుల సంక్షేమం కానివ్వండి, సీనియర్ సిటిజన్ కానివ్వండి, ట్రాన్స్జెండర్ పర్సన్స్ కానివ్వండి, ఇంకా అన్ని దాంట్లలో కూడా మన మినిస్టర్ గారు, సీఎం గారు ఎప్పుడు చెప్తుంటారు, మన డిపార్ట్మెంట్ అంటే అన్ని స్టేట్స్లలో కన్నా మనం చాలా ముందుకు ఉండాలనే ఆలోచన వారికి ఉంది. అలాగే మన డిపార్ట్మెంట్ కూడా చాలా విషయాల్లో ముందుకుంది. ఈ మధ్యలో సీఎం గారు ఎప్పుడు చెప్తున్నారు, మొన్న గ్రూప్ 1 అప్పుడు కూడా చెప్పారు, మనం బయటకు వచ్చిన పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన తల్లిదండ్రులని అమ్మానాన్నలని బాగా చూసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు దీనివల్ల అర్థమయ్యేది ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వము, మినిస్టర్ గారు కానివ్వండి, సెక్రటరీ గారు, సీఎం గారు అందరూ కూడా మనకు మన మీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నారు. కాబట్టి మీరు ఈ తెలంగాణ గవర్నమెంట్లో ఇంకా చాలా మార్పులు వస్తాయి. ఆ మార్పులన్నీ కూడా మనము ముందు ముందు చూడొచ్చు. చాలా కూడా మీకు తెలుసు, ఒక 5 అంటే 5 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి కూడా మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండేవి కాదు గవర్నమెంట్ తరఫున, ఒకటో రెండు ఒక్కటి మాత్రమే ఉండేది. ఇప్పుడు మనం 13 ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే 33 జిల్లాల్లో కూడా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండాలని చెప్పేసి మన మంత్రివర్యులు గారి ఆశయము. దాని ప్రకారము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే డే కేర్ సెంటర్స్ కూడా నరసింహారావు ఎప్పుడు చెప్తారు, డే కేర్ సెంటర్ ఉండాలి, డే కేర్ సెంటర్స్ ఉండాలి ప్రతి జిల్లాలో అని. అలాగే 33 జిల్లాల్లో డే కేర్ సెంటర్స్ కూడా త్వరలో మన మంత్రి గారు మన ఆధ్వర్యంలో, మనం సీఎం గారి ఆధ్వర్యంలో డే కేర్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలాంటి చాలా కార్యక్రమాలు మనం ముందు ముందు చూస్తాము. మీకు అందరికీ తగ్గట్టుగా తర్వాత ఇది మన చాలామంది మెయింటెనెన్స్ ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళలేక మెయింటెనెన్స్ ఉంది, అది కూడా మనం ఆన్లైన్లో చేసాం. భారతదేశంలో అది మొట్టమొదటిది. దాన్ని మనం మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా దాన్ని తీసుకోవడం జరిగింది. అది మనం ఆన్లైన్లో మీ ఫోన్లోనే చేసుకోవచ్చు. మీ సేవా సెంటర్లో కూడా ఫ్రీగా అది చేస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా చేస్తున్నారు. ఈ సమావేశం మనము ఒక పండగ వాతావరణం లాగా చేసుకుంటాం ఎప్పుడు, మీ అందరికీ తెలుసు. సీనియర్ సిటిజన్సే ఆడతారు, సీనియర్ సిటిజన్సే అంటే ఒక హ్యాపీ, అంటే ఒక పండగ. ఇది సీనియర్ సిటిజన్ డే అంటే ఒక పండగ అనేది మనం అందరం ఒక డిపార్ట్మెంట్ ఒక పండగ లాగా దీన్ని జరుపుకుంటాము. ఈ సమావేశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం మరి ఒకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Thank you ma'am. గౌరవనీయులైన డైరెక్టర్ శైలజ గారు, honourable CM.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.